Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. అండ్ ఇది వచ్చేసి ఈషా జయహో అండి వెరైటీ. అండ్ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి ప్రశాంత్. అండ్ విలేజ్ వచ్చేసి దేవనాదనహల్లి, సారీ ఈ పల్లె పేరు రాంగ్గా చెప్పి ఉంటే. అండ్ చిక్కనాయకనహల్లి తాలూకా అండ్ డిస్టిక్ వచ్చేసి తుమ్కూరు అండి. అండ్ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి ప్రశాంత్. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు, ఎటువంటి వైరస్ అండ్ ఎటువంటి ప్రాబ్లం లేదండి, చాలా మంచిగా ఉంది. మచ్చ ఇట్లాంటి ప్రాబ్లం కూడా లేదు ఈ తోటకి. అండ్ ఈల్డింగ్ కూడా చాలా బాగా ఉంది. అండ్ ఆకు ఎక్కువ ఉండడం వలన అండ్ ఇగురు కూడా ఎక్కువగా ఉండడం వలన సో కాపు అనేది చాలా తక్కువగా కనిపిస్తుంది. బట్ తోట అయితే చాలా మంచిగా ఉంది అనేసి మనకి ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. అండ్ ఈ ఫార్మర్ అన్న తోటకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇచ్చారు, అంటే విలేజ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ లేదండి. సో ఇది రీజను. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే please like. Thank you for watching this video. And మీరు కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా అందరికీ తెలియచేయాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి సో మీరు మొబైల్ అడ్డం పట్టుకొని మీ ఇన్ఫర్మేషన్ అంటే క్రాప్ ఇన్ఫర్మే ఇన్ఫర్మేషన్తో పాటు అండ్ అలాగే విలేజ్కు సంబంధించినటువంటి టమోటో క్రాప్స్ ఇన్ఫర్మేషన్ కూడా, అలాగే వర్షాల ఇన్ఫర్మేషన్ కూడా తెలియచేస్తారని ఆశిస్తున్నాను. అండ్ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.